అందరికీ నమస్కారం. అప్పు అప్పు అప్పు, ప్రతి ఒక్కరి గుండెల్లో భయం ఒక అప్పు. ఈ దేశంలో కోట్ల మంది మనుషులు అప్పుల చెరులో గంతులేస్తున్నారు. అయితే ఎవరు వాళ్ళ ఆర్థిక పరిస్థితిని కూడా అర్థం చేసుకోలేరు. కానీ వారిని ప్లానింగ్ చెప్పేవారు కూడా ఎవరు లేరని మనం గుర్తించాలి. కానీ ఒక విషయం మనం మర్చిపోకూడదు, రుణం అనేది మానవ జీవితాన్ని మంటలు పెట్టే నిప్పు లాంటి విషయం అని మనము గుర్తించుకోవాలి. ఇది కేవలం మన డబ్బుని కాదు, అలాగే మన ఆరోగ్యాన్ని, మన రిలేషన్షిప్ని, మన కలన్ని కూడా తగలబెట్టేస్తుంది ఇదొక అప్పు. ఫ్యాక్ట్స్ షాక్ ఏంటంటే, ఈ మధ్య ఎకనామిక్ టైమ్స్లో ఓ షాకింగ్ వార్త కూడా మనం చూడొచ్చు. ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్ నాటికి కేవలం క్రెడిట్ కార్డ్ అప్పులు two point seven lakhs crores అని చెప్పొచ్చు. ఇది కేవలం ఒక లెవెల్ మాత్రమే. ఇంకా చూసుకుంటే హోమ్ లోన్స్ కావచ్చు, పర్సనల్ లోన్స్ కావచ్చు, car loans, educations loans, unsecured loan కావచ్చు, ఇలా లెక్క పెడితే ఎన్నో లోన్స్. ఇవి అన్నీ వింటుంటే మనకు చెమటలు పడుతూ ఉంటాయి. దీనివల్ల పరిణామం ఏంటంటే, ఈ అప్పుల కారణంగా ప్రతి ఒక్కరిలో high B P, depressions and uncontrol stress అని చెప్పొచ్చు, హైపర్ టెన్షన్ ఇవన్నీ కూడా వచ్చేస్తున్నాయి. మనిషిలో లేని రోగాలన్నీ కూడా ఈ అప్పులే తీసుకొస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే మనం ఆలోచించగలిగితే శక్తిని నాశనం కూడా చేస్తుంది ఈ అప్పు. మన దృష్టి అంతా కూడా కేవలం రీపే చేయాల్సిన ఈఎంఐ కావచ్చు, రోజు వస్తున్న ఫోన్ కాల్స్ కావచ్చు, వీటి మీదే ఉంటుంది. కొత్తగా ఏం ఆలోచించాలన్నా కూడా మన యొక్క మనసు ఆలోచించలేని పరిస్థితుల్లో ఉంటాము. అలాంటి బాధల్లో ఈరోజు మన భారతదేశంలో చాలామంది ఉన్నారని మనం చెప్పొచ్చు. మరి ఈ ఋణ విముక్తి కోసము ఈరోజు ఈ వీడియో అందరికీ కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ యొక్క రుణాన్ని ఎలా తీర్చుకోవచ్చు, ఈ బాధల నుంచి మనం ఎలా బయటపడవచ్చు అనే దాని మీద ఈ లాంగ్ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి more business and motivation related మీరు వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మీ Lakpathi, business coach and motivational speaker. So వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ నెంబర్ వన్ స్టెప్ మనం పాయింట్ మాట్లాడుకుంటే నిజాన్ని ఎదుర్కోండి. అంటే నిజాన్ని ఎదుర్కోవాలంటే మీరు ఒక పెన్ను, డైరీ, పేపర్ పెట్టుకొని మీరు ఏ విధంగా రాసుకోవాలంటే ఒక ఎక్సెల్ షీట్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఒక డైరీ లేదా ఎక్సెల్ షీట్ తీసుకోండి. మీరు ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎంత మొత్తంలో అప్పు ఉన్నారో స్పష్టంగా మొదట మీరు చేయాల్సిన పని ఏంటంటే రాసుకోవడం. అదే సమయంలో ప్రతి అప్పుపై కూడా ఎంత వడ్డీ మీరు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దేనికి ఎంత ఇస్తున్నారో క్లియర్గా కంప్లీట్గా మీరు ఒక డైరీలో కావచ్చు, ఎక్సెల్లో కావచ్చు క్లియర్గా రాసుకోండి. మీకు ఒక హోమ్ లోన్ ఉంది, హోమ్ లోన్ ఎంత ఉంది, ఎంత పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో తీసుకున్నారు, ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంటా లేదంటే నైన్ పర్సెంటా అనేది క్లియర్గా రాసుకోండి. అండ్ ఎన్ని ఇయర్స్ టెన్యూర్ పెట్టుకున్నారు, ఈఎంఐ ఎంత వెళ్తుంది మంత్లీ అనేది క్లియర్గా రాసుకోండి.
అండ్ ఎడ్యుకేషన్ లోన్స్ ఉంటే ఎంత పర్సెంట్ తీసుకున్నారో రాసుకోండి. అండ్ మీకున్న క్రెడిట్ కార్డ్స్ లోన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రాసుకోండి. అండ్ పర్సనల్ లోన్స్ కావచ్చు, అలాగే మీరు బయట నుంచి ఎవరి దగ్గరైనా మీరు బారో ఏదైనా అప్పు తీసుకొని వస్తే వాటిని కూడా ఎంత ఇంట్రెస్ట్ మొత్తంలో ఉందో కంప్లీట్గా రాసుకోండి. ఈ విధంగా మీరు ఒక ఎక్సెల్ షీట్ అండ్ ఒక నోట్బుక్ లేదంటే ఒక డైరీలో మీరు క్లియర్గా రాసుకుంటే ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎంత టైం అయింది ఇప్పటికీ, దానికి ఇంట్రెస్ట్ ఎంత అయింది, సో ఎంత మొత్తంలో ఇంకా మనం పే చేయాలి, ఎన్ని ఇయర్స్ వరకు మనకు టైం ఉంది, మనకున్న ఇన్కమ్ ఏంటి అనేది మీరు క్లియర్గా మొదట మీరు రాసుకోవాలి. కంప్లీట్గా మీరు ఇది రాసుకుంటేనే మీకు ఒక క్లారిటీ అనేది ఉంటుంది. సో ఈ విధంగా రాసుకున్న తర్వాత ఏం చేయాలనేది మనం స్టెప్ టూలో మాట్లాడుకుంటే, స్టెప్ టూ ఏంటంటే అవలాంచ్ మెథడ్ అని చెప్తాము. హైయెస్ట్ ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో వాటికి మొదట ప్రాధాన్యత ఇవ్వడమే ఈ స్టెప్ టూ అనేది. సో మీకున్న ఈ లోన్స్ అన్నిటిలో మీకు కనుక క్రెడిట్ కార్డ్ కనుక ఉంటే క్రెడిట్ కార్డ్ వడ్డీ మీకు థర్టీ ఫైవ్ పర్సెంట్, అంటే మన అందరినీ నాశనం చేసేదే ఈ క్రెడిట్ కార్డ్ అని మనం చెప్పొచ్చు. అందుకే ముందు మీరు చేయవలసిన పని ఏంటంటే మీరు ఎక్సెల్ షీట్లో దీనికి ఒక రెడ్ మార్క్తో హైలైట్ చేసుకోవడము, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో క్లోజ్ చేయాలని చెప్పి హైయెస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న దాన్ని మీరు హైలైట్ చేసుకోండి. అది ఎక్కువ వడ్డీ ఏవైతే వసూలు చేస్తున్నాయో వాటిని కంప్లీట్గా హైలైట్ చేసి తొలగించండి. ఇదొక స్మార్ట్ ప్లానింగ్ అని మనం చెప్పొచ్చు. స్టెప్ త్రీ మనం మాట్లాడుకుంటే స్టెప్ త్రీలో స్నోబాల్ మెథడ్ అని చెప్తాము. అయితే ఈ స్నోబాల్ మెథడ్ ఏంటంటే చిన్న అప్పుల నుంచి పెద్ద అప్పులు ఉంటాయి. సో ఇక్కడ మనము మన యొక్క ధైర్యాన్ని పెంచుకోవాలంటే మనం చేయాల్సిన పని ఏంటంటే ఈ చిన్న చిన్న అప్పులు ఏవైతే ఉన్నాయో మీకు పదివేలు కావచ్చు, ఇరవై వేలు కావచ్చు, యాభై వేలు కావచ్చు, ఏవైతే అప్పులు ఉన్నాయో ఈ చిన్న చిన్న వాటిని మీరు తొలగించినప్పుడు ఏమవుతుందంటే మీలో ఆ కాన్ఫిడెంట్ పెరుగుతుంది. నేను అప్పులు క్లియర్ చేసేస్తాను, ఇంకా కొద్దిగానే ఉంది, ఇంకా నేను కొన్ని రోజులు కష్టపడి సేవింగ్ చేసుకొని వాటి నుంచి కంప్లీట్గా నేను అప్పుల నుంచి బయటపడవచ్చు అనే మీ యొక్క కాన్ఫిడెంట్ మీలో కలిగినప్పుడు ఆటోమేటిక్గా మీ యొక్క కాన్ఫిడెంట్ పెరుగుతుంది. దీన్నే మనం స్నోబాల్ మెథడ్ అని చెప్తాము. And very important fourth point అని చెప్పొచ్చు, ఖర్చుపై కత్తి పెట్టండి, చాకు కాదని చెప్పొచ్చు. అంటే మనం ఈ విధంగా కూడా మాట్లాడుకోవచ్చు పాయింట్ ఫోర్లో. ఎందుకంటే మనకు డబ్బు పోవడమే కాదు, ఎక్కడెక్కడ నుంచి పోతుంది అనేది తెలుసుకోవడం అనేది అసలైన సమస్య మనకు. అందుకే ఇప్పుడు మీరేం చేయండి అంటే మీ ఇంట్లో ఖర్చును ఒక్కొక్కటిగా జాగ్రత్తగా చేసుకోండి. మీ ఇంట్లో కనుక మీకు ఓటీటీ సబ్స్క్రిప్షన్స్ ఏవైతే ఉన్నాయో, నెట్ఫ్లిక్స్, ప్రైమ్, హాట్స్టార్స్ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మీరు మంత్లీ ఛార్జెస్లో వేలల్లో మీరు పెడుతూ ఉంటారు. కాబట్టి ఆన్లైన్లో మీరు లెర్నింగ్స్, ఆటో రెన్యువల్స్ కూడా ఉంటాయి. మీకు చాలాసార్లు మనము లెర్నింగ్ యాప్స్ తీసుకోవడం వల్ల అది ఆటో పేమెంట్ మోడ్లో ఉంటుంది, అది ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా దాన్ని చెక్ చేసుకోవాలి. ఈ మధ్య బాగా ఫ్యాషన్ అయిపోయింది డేటింగ్ యాప్స్, అలాగే వాటిని పేమెంట్ చేయటం వల్ల అప్పుల్లో ఉన్నప్పుడు ఇవేవి కూడా మనకు అవసరం ఉండదు. అలాగే gaming apps, unuseless paid apps చాలా వాటిని మనము బై చేసుకుంటూ ఉంటాము. సో మీరందరూ చేయవలసిన పనులు ఏంటంటే వీటన్నిటిని కూడా తక్షణమే ఆపేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకు చిన్న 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 చిన్నవిగా కనిపిస్తాయి, కానీ ఇది ఒక పెద్ద అన్నిటినికి ఒక లింక్ ఉంటుంది. ఇవన్నీ కలిపి ఒక పెద్ద అప్పులుగా మనం మార్చేస్తుంది. పెద్ద ఎత్తులో మనము డబ్బంతా కూడా ఇక్కడే వెళ్ళిపోతుంది. సో స్టెప్ ఫైవ్ గురించి మాట్లాడుకుంటే ఎమర్జెన్సీ ఫండ్ అని చెప్తాము. ఇది వెరీ ఇంపార్టెంట్. ఒక నెల లేదా రెండు నెలల తర్వాత అనుకోని ఖర్చు వచ్చిందంటే మళ్ళీ అప్పు తీసుకోకూడదు. ఎందుకంటే త్రీ టు సిక్స్ మంత్స్ మనకు ఏవైతే ఉన్నాయో లివింగ్ ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉన్నాయో మనం సేవ్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. అంటే మన ఇంట్లో ఒకసారి చుట్టూ తిరిగి చూడండి, ఏ వస్తువు అయినా మీరు ఆరు నెలలుగా వాడట్లేదు అంటే అది అవసరమా కాదా అనేది మీరు చూసుకోండి. అది అవసరం లేని వస్తువు మీ ఇంట్లో కనుక ఉందనుకోండి, టీవీ కావచ్చు, పాత ఫోన్స్ కావచ్చు, లేదంటే మీ మైక్రోవేవ్స్ వాడంది ఉండొచ్చు, అలాంటివి ఏవైనా యూజ్ చేయని వస్తువులు మీ ఇంట్లో ఏమైనా ఉంటే వాటిని ఓఎల్ఎక్స్ కానీ క్విక్కర్ కానీ అలాంటి ప్లాట్ఫామ్లో మీరు సేల్ చేయడం వల్ల ఎంతో అంత డబ్బు వస్తుంది. ఒక థర్టీ థౌజండ్ ట్వంటీ థౌజండ్ ఎంతో అంత వచ్చే డబ్బుతో మీకున్న ఫస్ట్ క్రెడిట్ కార్డ్ బిల్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేసేయండి. లేదంటే ఎవరికైనా ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇచ్చేయండి. బట్ అన్యూస్ఫుల్ ఏవైతే వస్తువులు ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా క్లియర్ చేయడానికి మీరు ముందుగా దాని మీద ఫోకస్ చేయండి. సో స్టెప్ సిక్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఆదాయం పెంచుకోవడం వెరీ ఇంపార్టెంట్ అండి. మీ ఇంట్లో ఇద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్స్ జాబ్ చేస్తున్నారంటే ఒకరు ఏంటంటే సేవింగ్కి ప్రాధాన్యత ఇవ్వండి. ఆ సేవింగ్కి మీరు చేసుకోలేకపోతే ఒకరు ఇంటి ఖర్చులకి పెడితే ఇంకొకరి నుంచి వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో మీకు అప్పు ఉందనుకోండి, ఆ అప్పుని క్లియర్ చేయడానికి ఇమీడియట్గా ఆ మనీ నుంచి అప్పుని క్లియర్ చేయండి. లేదా మీరు ఒక్కరే పని చేస్తున్నారంటే తప్పకుండా మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు కంప్లీట్గా మీ ఆదాయాన్ని సెకండ్ ఇన్కమ్ సోర్సెస్ని మీరు చూసుకోవచ్చు. సెకండ్ ఇన్కమ్ సోర్సెస్ చాలా ఉన్నాయి ఈ రోజుల్లో. సోషల్ మీడియాలో మీరు చాలా కాన్సెప్ట్ ఎత్తుక్కోవచ్చు. ఎందుకంటే మీరు ఉద్యోగంలో సాయంత్రం లేదా వీకెండ్లో కూడా ఇలా సంపాదించుకోవచ్చు. అంటే ఫ్రీలాన్సింగ్ జాబ్స్ చాలా ఉంటాయి, content writing, video editing, Rapido లేదా ఊబర్లో మీరు పార్ట్ టైం చేసుకోవడము, లేదంటే టిఫిన్ ఇంట్లోనే చిన్న చిన్న టిఫిన్ చేసుకొని హోమ్ మేడ్ టిఫిన్స్ని సప్లై చేయడం వల్ల టిఫిన్ సర్వీసు, ఆర్ టూర్స్, చాలా ట్రావెల్స్ టూర్స్ వెళ్తూ ఉంటారు. సో లోకల్ టూరిజం టూర్ గైడ్గా మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో కెమెరా ఉంది, కెమెరా రెంట్కి ఇవ్వండి. రెంట్ సర్వీస్లో మీకు సైకిల్ ఉందనుకోండి, లేదంటే బైక్ ఉంది, రెంట్కి ఇవ్వడానికి ప్లాన్ చేయండి. లేదంటే మీ ఇంట్లో ఒక రూమ్ స్పేస్ ఉంది, ఆ రూమ్ని ఈ రోజుల్లో పీజీస్ చాలా స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి దాని ద్వారా కూడా మీరు రూమ్ కూడా రెంట్కి ఇవ్వడం ద్వారా కూడా ఇన్కమ్ని జనరేట్ చేయొచ్చు. ఆన్లైన్ టీచింగ్ చేయొచ్చు, కోచింగ్ చేయొచ్చు. ఈ విధంగా మీకున్న టైం ఏదైతే ఉందో ఆ టైంలో మీది ఏదో ఒక పార్ట్ టైం ఫ్రీలాన్సర్గా లేదంటే ఫ్రీలాన్సర్ రియల్ ఎస్టేట్గా మారడం, ఇలాంటివి కొన్ని ఆదాయం ద్వారా మీ యొక్క ఇన్కమ్ ఏదైతే ఉందో పెరిగిపోయి మీ యొక్క ఈఎంఐ తగ్గించుకోవడం వల్ల మీరు పేమెంట్ అన్ని చేసుకోవడం వల్ల మీకు ఇక్కడ చాలా సేఫ్ అవుతుందని చెప్పొచ్చు స్టెప్ సిక్స్లో. సో స్టెప్ సెవెన్ గురించి మాట్లాడుకుంటే మనకి ఏవైతే లోన్ ఉన్నాయో దానికి రిస్ట్రాక్షన్ చేయడానికి ప్లాన్ చేయండి. అంటే బ్యాంక్ వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నించడం అన్నట్టు. సో బ్యాంక్ వాళ్ళతో మాట్లాడేటప్పుడు మీరు బ్యాంక్ని ఒక శత్రువుగా కాకుండా మీరు ఒక జెన్యున్ రీజన్తో చెబితే వారు కూడా మీ యొక్క బ్యాంక్ లోన్స్ కావచ్చు, ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో అవి సడలింపు చేసే విధంగా వాళ్ళు ఆలోచిస్తారు కాబట్టి, ఎందుకంటే బ్యాంక్లో ఇంట్రెస్ట్ నెగోసియేషన్ చేయడము, లేదంటే టెన్యూర్ ఎక్స్టెండ్ చేయడము, ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని అండ్ మీరు ఒక మెయిల్ ద్వారా మీ రిక్వెస్ట్ని మీరు రాసే లెటర్స్ ఏవైతే ఉంటాయో అక్కడ మీరు ఇన్కమ్ ప్రూఫ్ని కూడా అటాచ్ చేయడం వల్ల మీరు ఈఎంఐ తగ్గించుకోవచ్చు. అలాగే క్రెడిట్ కార్డ్ ఇంట్రెస్ట్ వేవర్ చేసుకోండి. అండ్ తప్పు చేస్తున్నానని చెప్పి ఫీల్ అయ్యి అక్కడే కూర్చొని అక్కడే ఆలోచించుకుంటూ మీలో మీరు కుంగిపోతూ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం కంటే మనం వాళ్ళ దగ్గర నుంచి అప్పు తీసుకున్నాం కాబట్టి బ్యాంకర్స్కి డబ్బులు కావాలి కాబట్టి మనకున్న ప్రాబ్లమ్ని వాళ్ళకు మెయిల్ ద్వారా కావచ్చు, లేదంటే బ్యాంక్ వెళ్ళి చెప్పడం ద్వారా మనకు అక్కడ నుంచి కొన్ని ఆలోచన విధానము లేదంటే మన టెన్యూర్లో ఇవన్నీ మార్పులు కూడా చేర్పులు కూడా చేసుకోవచ్చు. So point number eight very important. ఏదైనా ఊహించని డబ్బు మీకు వచ్చిందంటే ఏదైనా కమిషన్ కావచ్చు, లేదంటే మీకు పిఎఫ్, లేదంటే అడిషనల్ ఇన్కమ్ మీకు బోనస్ లాంటివి అలాంటివి ఇన్కమ్ ఏదైనా వచ్చిందనుకోండి, మీరు ఇమీడియట్గా స్టెప్ త్రీ అంటే ఏదైనా ఊహించని డబ్బు వచ్చినప్పుడు మీరు ఎలాంటి ప్లాన్స్ అంటే సిమ్లా వెళ్ళిపోవడము, ట్రావెల్ చేయడము, ట్రిప్ వెళ్ళిపోవడము, ఫ్యామిలీని తీసుకొని బయట తిరగడం అలాంటివి అస్సలు చేయకండి. మీకు వచ్చిన డబ్బుని ఇమీడియట్గా మీ నెత్తి మీద భారం ఏదైతే ఉందో దాన్ని ఇమీడియట్గా మీరు తీసుకెళ్ళి దాన్ని క్లోజ్ చేయడానికి చూడండి. ఎందుకంటే మీకు ట్యాక్స్ ద్వారా వచ్చే రిఫండ్, బోనస్, గిఫ్ట్, కమిషన్స్ ఇవన్నీ కూడా వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే సరదాగా బయటికి వెళ్ళి ఆ మనీని వేస్ట్ చేసేస్తూ ఉంటాం. ఎక్కడెక్కడ విచ్చలవిడిగా మనము మొత్తం ఖర్చులు పెట్టేస్తూ ఉంటాం. మళ్ళీ తల నొప్పిగా మనం మారిపోతూ ఉంటాం. అంటే వచ్చిన తర్వాత మళ్ళీ ఆలోచనలో పడిపోతూ ఉంటాం. ఈ మొత్తాన్ని మీరు సూటిగా అప్పు ఏదైతే ఉందో దానికి కంప్లీట్గా వాడేయండి. సో ఈ విధంగా మనకున్న ఎయిట్ స్టెప్స్ ఏదైతే ఉన్నాయో వీటిని మీరు ప్రాపర్గా ప్లాన్గా చేసుకొని ఈ యొక్క ఐడియాస్లో మీరు యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుంటే ఇది కేవలం ఒక ఫేజ్ మాత్రమే కాదు, మీరు ఏదైతే అనుకుంటున్నారో వీటన్నిటిని కూడా అధిగమించగలరు. మీరు ఒంటరిగా యుద్ధంలో పోరాడవద్దు. ఎందుకంటే ఒంటరిగా మీరు ఆలోచించుకుంటూ కూర్చుంటే చాలామంది అప్పుల్లో కురుక్కుపోయి సూసైడ్ చేసుకోవడము, ఏం చేయాలో అర్థం కాక ఆలోచన మారిపోయి మొత్తం మైండ్ డిప్రెషన్స్లోకి వెళ్ళిపోయి అనారోగ్య కారణాలు కావడం వల్ల ఇంకా మీకున్న అప్పులు డబుల్ అయిపోవడం తప్ప దానివల్ల సొల్యూషన్స్ ఉండదు. కాబట్టి మీ సమస్యను అప్పుల్లో ఏవైతే ఉన్నాయో ఫైనాన్షియల్ అడ్వైజర్లతో కలవండి, బ్యాంక్ అధికారులతో మాట్లాడండి. అండ్ ఈ వీడియో ఏదైతే ఉందో మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, ఎవరైతే అప్పుల్లో ఉన్నారో వాళ్ళకు స్టెప్ బై స్టెప్ మనము ఈ వీడియోలో అందించాం కాబట్టి ఈ వీడియోను షేర్ చేయండి. ఇది ఒక వీడియో వాళ్ళకు ఒక హెల్ప్ఫుల్ అవ్వచ్చు. సో ఈ వీడియో అనేది అందరికీ హెల్ప్ఫుల్ అవుతుందని నేను భావిస్తున్నాను. సో చూసిన వాళ్ళందరికీ కూడా మీ యొక్క ఫైనాన్షియల్ స్ట్రాటజీ అండ్ ఫైనాన్షియల్స్లో ఏదైతే మీరు ప్రాబ్లమ్స్లో ఉన్నారో వాటన్నిటిని కూడా ఈ వీడియో ద్వారా మీరు ఈ ప్లాన్ ద్వారా స్టెప్ బై స్టెప్ మీరు క్లియర్ చేసుకొని మీ యొక్క లైఫ్లో ఒక హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇలాంటి more updates and more business updates and business related videos and motivational related video కోసం follow learn to earn Telugu business channel. So thank you so much. Jai Hind.